నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారం. Btech Ravi గారు ప్రమాణం చేశారు. ఏంటంటే Pulivendula లో మున్సిపాలిటీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ ఎలక్షన్స్లో టీడీపీ జెండా ఎగరవేయడం ఖాయం, ఇది నేను చేసి తీరుతాను అని చెప్పేసి ఆయన చాలా ధైర్యంగా చెప్తున్నారు. ఇటు వైసీపీ వాళ్ళు కూడా చెప్తున్నారు, కనీసం మీ టీడీపీ వాళ్ళని మేము నామినేషన్లు కూడా వేయనివ్వము, ఏం చేస్తారో చూస్తాము అని చెప్పేసి. మరి Pulivendula లో ఏం జరుగుద్ది? లాస్ట్ టైం జెడ్పీటీసీ ఎలక్షన్స్లో ఎలా అయితే ప్రజలు బుద్ధి చెప్పారో మరి అదే విధంగా ఈసారి కూడా మున్సిపాలిటీ ఎలక్షన్స్లో బుద్ధి చెప్తారా, లేదంటే కనుక వాళ్ళ ఆలోచనలో ఏదైనా మార్పు వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, Pulivendula లో మున్సిపాలిటీ ఎలక్షన్స్ వస్తున్నాయి. Btech Ravi అంటున్నారు ఖచ్చితంగా టీడీపీ జెండా ఎగరవేస్తాము, ఎందుకంటే దానికి ఉదాహరణ లాస్ట్ టైం జరిగిన జెడ్పీటీసీ ఎలక్షన్సే అని చెప్పి అంటున్నారు. ఇటు సతీష్ రెడ్డి వైసీపీకి సంబంధించిన ఆయన ఏమంటాడు, అసలు మిమ్మల్ని నామినేషన్లు కూడా మేము వేయనివ్వకుండా చేస్తాము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అసలు Pulivendula లో ఏం జరుగుతుంది? Btech Ravi ఇంత స్ట్రాంగ్గా చెప్పడానికి రీజన్ ఏంటి?
తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఆత్మస్థైర్యం పెరిగింది, వైసీపీ పార్టీ వాళ్ళకి ఆత్మస్థైర్యం పోయింది.
ఓకే.
ఇది వాస్తవం. ఎందుకంటున్నానంటే ఈ మాట, Pulivendula లో మొన్న వాళ్ళకి ధరావతులు కోల్పోవడం అనేది వాళ్ళు ఊహించని పరిణామం. రాష్ట్రం నాకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఇదైతే ఊహించలేదు, కానీ జరిగింది. కాదు, ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఉప ఎన్నికలు కావచ్చు, ఎప్పుడు కూడా జనరల్ ఎన్నికలకి ప్రాతిపదిక కాదు. ఈ విజయాలను చూసి పొంగిపోయిన వాళ్ళు తర్వాత పరాభవం ఎదుర్కోవడం తప్పదు. ఈ తెలుగుదేశం వాళ్ళకైనా, అప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకైనా, అంతకుముందు కాంగ్రెస్ పార్టీకైనా వర్తిస్తుంది. ఎందుకంటున్నానంటే ఈ మాట, 2012లో జరిగినటువంటి ఉప ఎన్నికలు కనుక దృష్టిలో పెట్టుకుంటా ఉంటే తెలుగుదేశం పార్టీ ఎక్కడా కూడా ఒక్క స్థానం కూడా గెలవాల. అన్ని స్థానాల్లో 2 స్థానాలు తప్ప 2 స్థానాలు కాంగ్రెస్ గెలిచింది. అంటే ఇక్కడ కొండా సురేఖ గారు ఓడిపోవడం జరిగింది, అక్కడ త్రిమూర్తులు గారు గెలవడం కూడా జరిగింది. ఈ రెండు తప్ప కాంగ్రెస్ గెలిచింది. మిగిలిన అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఘన విజయం సాధించింది.
అవును.
మరి 2014లో ఎందుకు గెలవలేకపోయింది ఆ పార్టీ? సరే, అది తీసి పక్కన పడేద్దాం. కుప్పం మున్సిపాలిటీ కూడా వైఎస్ఆర్సీపీ గెలిచింది.
అంతే.
కుప్పం స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గెలిచారు. మరి మొన్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు ఓడిపోయింది? స్థానిక సంస్థలు 95% వాళ్ళే గెలిచారు కదా.
ఏకగ్రీవాలు చేసుకున్నారు కదా కొన్ని ప్రాంతాల్లో, మాచర్ల కావచ్చు, పుంగనూరు కావచ్చు, లేదా తంబళపల్లి కావచ్చు, అలాగే Pulivendula లో కొంత ప్రాంతాలు కావచ్చు. మరి తర్వాత ఎందుకు పరాజయం పాలైన, ఎందుకు ఎన్నికల్లో ఘోరాతి ఘోరంగా 164 స్థానాలు కూటమి గెలుచుకోగలిగింది అంటే ప్రజల మనసులో ఎవరేం చేస్తున్నారు, ఏ ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, ఎవరి వల్ల మనకి నష్టం, ఎవరి వల్ల మనకు లాభం చేకూరబోతుంది, ఎవరి వల్ల మనం ప్రశాంతంగా ఉంటామనే ఆలోచన ప్రజలకు ఉంటుంది. అంతిమంగా న్యాయ నిర్ణేతలు వాళ్లే. ఈరోజు అధికారం చేతిలో ఉండి వాళ్ళు చేసిన అరాచకాన్ని ప్రజలు ఆ రోజు తిరస్కరించారు. తిరస్కరించడానికి వాళ్ళకి 4 సంవత్సరాలు పట్టింది, అంతే కదా, 3 సంవత్సరాలు పట్టింది. 3 సంవత్సరాలు ఎదురు చూసి వాళ్ళు తమ ఓటు ద్వారా నాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించారు. కాబట్టి అక్కడికి ఇక్కడికి వ్యత్యాసం ఏందయ్యా అంటే, ఆ రోజు ఆ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, మంత్రులు కావచ్చు, లోక్సభ సభ్యులు కావచ్చు, స్థానిక నాయకులు కావచ్చు, వాళ్ళు చేసిన అరాచకానికి, అలాగే జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ప్రతి మాటకు కూడా ప్రజలు నిశ్చితంగా గమనించారు. జగన్మోహన్ రెడ్డిని చూసి ప్రజలు భయపడ్డారు. ఈరోజు ఆ పర్యవసానమే ఈ వ్యతిరేకత. ఈ వ్యతిరేకతని నిలుపుకోవాల్సిన బాధ్యత, ఇచ్చినటువంటి విజయాన్ని చేజార్చుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత నిస్సందేహంగా కూటమి పెద్దల మీద ఉంది, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఉంది. వీళ్ళు మొన్న గెలిచారు Pulivendula ఉప ఎన్నికలో, జిల్లా పరిషత్ Pulivendula, ఒంటిమిట్ట రెండు కూడా వీళ్ళు గెలిచారు. ఆ గెలుపు, అందుకే నన్ను గత గెలుపులు, గతంలో జరిగిన ఉప ఎన్నికలు వీటన్నింటిని కూడా ప్రామాణికంగా తీసుకోవాల్సిన పని అయితే లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు, ఈ ప్రభుత్వం మనం 164 స్థానాలు ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏ విధంగా ముందుకెళ్తున్నారు, మన ఆశలకు అనుగుణంగా పనిచేస్తున్నారా లేదా, లేదు మన్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, మన్ని అన్యాయం చేసిన వాళ్ళు, మన ఆస్తులు దోచుకున్న వాళ్ళు, మన కుటుంబ సభ్యుల్ని హత్య చేసిన వాళ్ళు మన కళ్ళ ముందు ఇంకా తిరుగుతూనే ఉన్నారు, వాళ్ళకి వీళ్ళు శిక్షలు వేశారా లేదా, వాళ్ళు కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే వాళ్ళని ఎందుకు వీళ్ళు వదిలేస్తున్నారనే ఆలోచన కూడా ప్రజలకు వచ్చిందనే విషయాన్ని మర్చిపోవద్దు నిస్సందేహంగా. అది రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో ఆ వ్యతిరేకత చూపించలేకపోవచ్చు వాళ్ళు, కానీ దాన్ని గనక అంటే ఇప్పుడు కంపెనీలు విపరీతంగా తీసుకొచ్చుకుంటున్నారు. నిజంగా ఆంధ్ర రాష్ట్రం 2014 నుంచి 2019 వరకు కూడా ఇంతకంటే గొప్పగా పనిచేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు కంటే ఈరోజు ఇంకా గొప్పగా పనిచేశారని అయితే నేను భావించను. ఎందుకంటే ఆ రోజు విభజిత రాష్ట్రం,
అవును.
మామూలుగా. మరి దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా తీసుకొచ్చారు. మరి కానీ 2019లో ఎందుకు రిజల్ట్ ఆ విధంగా వచ్చినాయి? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈరోజు కూడా అంతే, పరిశ్రమలు ఇబ్బడముబ్బడిగా తీసుకొని వస్తున్నారు మీరు, పెట్టుబడులు వస్తున్నాయి, ఉద్యోగ కల్పన జరుగుతూ ఉంది. కానీ దీని గురించి ఆలోచించుకునే దానికంటే కూడా ప్రజలు వాళ్ళ బడ్డ బాధలు, వాళ్ళ మానసిక క్షోభ, వాళ్ళు అనుభవించినటువంటి అరాచకం, వాళ్ళు కోల్పోయినటువంటి ప్రజాస్వామ్యం, దీన్ని మీ ద్వారా వస్తుందని చెప్పిన వాళ్ళు ఆలోచించారు. దానికి అన్నిటికంటే కూడా ఆ అరాచకవాదులకి శిక్షలు కూడా వెయ్యాలని కోరుకుంటున్నారు.
అవును.
కానీ ఆ విషయంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పగలను. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మరి ఈ పరిస్థితుల్లో ఈ ఎన్నికలు మేము ప్రామాణికంగా తీసుకొని మేము గెలుస్తామంటే గెలవచ్చు రేపు పొద్దున మీరు. కానీ దీని ప్రభావం ఆ రాబోయే 2029 ఎన్నికల్లో అలాంటిదే ప్రతిఫలిస్తుందని చెప్పని మీరు భావిస్తే మాత్రం మళ్ళీ చారిత్రాత్మక తప్పు చేసిన వాడు అవుతారు, చారిత్రాత్మక తప్పిదం చేసిన వాడు అవుతారు. ఎందుకంటున్నానంటే ఆ మాట, తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన ప్రతిసారి ఆంధ్ర రాష్ట్రం ఎంతో నష్టపోయింది, ముఖ్యంగా ఇప్పుడు.
అవును.
కాబట్టి ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, వీళ్ళ ధైర్యం కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేరు అనేది వీళ్ళ ధైర్యం. నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డికి ఓటేరు, కానీ మీకు కూడా ఓట్లేరు, మీకు కూడా ఓట్లేరు. మీకోసం ప్రాణాలు తెగించి పోరాడి పక్క వాళ్ళ ఓట్లు కూడా తీసుకొచ్చి వేయించిన వాళ్ళు రేపొద్దున వాళ్ళు ఓటేరు, వాళ్ళని తీసుకొచ్చి బూతులు దాకొచ్చి ఓట్లు కూడా వేయించరు. అది అతను కలిసి వచ్చిన అంశమే కదా.
అంతేగా.
అతను వ్యతిరేక ఓట్లు ఇంట్లో కూర్చుంటే నష్టపోయేది ఎవరు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మీకేం కాదు, రాజకీయ పార్టీలకి ఏం కాదు, నష్టపోయేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.
కాదు, ఏం కాదు.
కాబట్టి ఈ విషయంలో ఈ పెట్టుబడులతో పాటు ప్రజల మనోగతాలను కూడా గుర్తించేసి మొత్తం సంపూర్ణంగా మీరు న్యాయం చేయలేకపోవచ్చు, చట్టాలు దానికి సహకరించకపోవచ్చు. దానికి కావాల్సింది న్యాయమూర్తికి కావాల్సింది ఆధారాలే తప్ప వాస్తవాలు ఆయనకు సంబంధం లేదు, అంతరాత్మతో పని లేదు ఆయనకి. కళ్ళ ముందు కనపడే సాక్ష్యాలను బట్టే ఆయన తీర్పిస్తాడు. అలాంటి విషయాల్లో సాక్ష్యాలు మీరు సేకరించలేకపోవచ్చు, కానీ సాక్ష్యాలు ఉన్న వాళ్ళని శిక్షించగలిగితే మీరు ప్రజలను తృప్తిపరిచిన వాళ్ళు అవుతారు.
ఓకే.
ఆ విషయంలో అలసత్వం వహిస్తున్నారు కాబట్టి ముందు దాన్ని సరి చేసుకోండి, ఆటోమేటిక్గా ప్రజలే చూసుకుంటారు అని అయితే నేను భావిస్తున్నాను.
Okay.
ప్రజలు సిద్ధంగా లేరు. 164 స్థానాలు మీకు ఇచ్చి రాజకీయ పార్టీగా దాన్ని కొనసాగించొద్దు అని వాళ్ళు కోరుకుంటున్నారు. నిస్సందేహంగా ఇప్పుడున్న దానికంటే ఒక్క స్థానం అదనంగా వచ్చినా కూడా అది మీ వైఫల్యమే అవుతుంది.
Okay, right. Thank you so much sir.